కోటగిరి మండలంలోని పోతంగల్, సోంపూర్, సుంకిని, హెక్డోలి గ్రామాలతోపాటు వర్ని మండలంలోని జలాల్పూర్, పైడిమల్, సిద్దాపూర్, గుంటూరు సంగోజిపేట్, హనుమజిపేట గ్రామంలో పంటలు భారీగా నష్టపోయాయి. భారీ స్థాయిలో వడగళ్ల వర్షం కురియడంతో పంటలు భారీగా నష్టపోయాయి. ప్రభుత్వం వెంటనే నష్టపోయిన పంటలకు పరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు.
ఏ పోతంగల్ మండలం సోంపూర్ గ్రామంలో ఈరోజు ఈ మొత్తం ఐస్ పడటం, వర్షాలు పడటం వల్ల మొత్తం గాలికి మొత్తం ఇవి మొత్తం ఐస్ మొత్తం వాన కురటంతో రాళ్ళ వర్షం మొత్తం పంటలు కొయ్యవలసిన కూడా అవసరం లేదు, మొత్తం నష్టపోయారు రైతులు. దయచేసి నాయకులు సోంపూర్కి వచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా మొత్తం మేము కోరుతున్నాం. జై శ్రీరామ్. చాలా అభిమానంగా ఇంట్లో కూడా ప్రతి ఒక్కళ్ళకు ఇంట్లల్లో కూడా రాళ్ళు పోయిన ఇంత ఇంత దగ్గర దగ్గర ఇంత ఇంత రా.